డిసెంబర్ నాలుగవ తారీఖున దత్తాత్రేయ జయంతి సందర్భంగా శ్రీమతి స్రవంతి గారి ఆధ్వర్యంలో దత్త హోమం. సంప్రదించండి.
శరణాగతి మార్గం కార్యక్రమానికి స్వాగతం. చాలామంది ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకి మనకు ఒక పరిష్కారం దొరుకుతుందా అని వెతుకుతూ ఉంటాం. చాలాసార్లు మా అబ్బాయి సరిగ్గా చదవకపోతేనో, మనసు సరిగ్గా బాగాలేకపోతేనో ఏ స్తోత్రం జపిస్తే బాగుంటుంది అని వెతికిన వాళ్ళల్లో నేను ఉన్నా. ఎందుకంటే ఒక ఆశ, దేవుణ్ణి ఈ రకంగా వేడుకుంటే మన అనుకున్నవన్నీ సిద్ధిస్తాయి, జ నెరవేరుతాయి అని ఒక ఒక నమ్మకం కావచ్చు, ఒక విశ్వాసం కావచ్చు, ఏదైనా కావచ్చు. అలాగా చాలా మందికి వివాహం లేట్ అవుతున్నా, లేకపోతే రైట్ టైంకి కావాల్సిన పెళ్ళి ఆలస్యం జరిగినా, ఇంకా అవ్వకపోయినా కంగారు పడిపోతూ ఉంటారు, గాబరా పడిపోతూ ఉంటారు. ఏం పూజలు చేస్తేనో, ఏ నోములు నోస్తేనో మా పిల్లకి పెళ్ళవుతుంది అని కోరుకునే వాళ్ళు తల్లిదండ్రులు కోకొల్లల మంది ఉన్నారు. వాళ్ళందరినీ ఎందుకో ఉద్దేశిస్తూ ఈ పర్టికులర్ పాయింట్ని అడ్రస్ చేస్తూ మాట్లాడితే అమ్మ ఏం చెప్తారో వినాలి అని అనుకుంటున్నాను. దానికి సంబంధించి అడిగేద్దాం మన వైష్ణవ ధర్మ ప్రచారకురాలు padmaja ramanujadasi గారు. అమ్మ నమస్కారం.
నమస్తే అండి.
ఇన్స్టాగ్రామ్లో అమ్మ మొన్న కూడా ఏదో చూశాను, అంటే అది నమ్మకం అనుకోవాలో పిచ్చి అనుకోవాలో నాకైతే తెలియదు, కానీ బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు లఘిమ, లఘుమానో లఘిమానో, ఈ నామాలో లేకపోతే అది జపము అది ఏంటో నాకు తెలీదు, ఆ పదాన్ని రోజుకి రెండు వందల సార్లు అనుకుంటే అనుకొని బరువు తగ్గాలి బరువు తగ్గాలి లఘుమా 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 లఘుమాల అనుకుంటే బరువు తగ్గుతారట.
ఆ! హ్మ్. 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 <laughs>
<laughs> ధనం కావాలి, ఉద్యోగంలో కొంచెం పురోగతి కావాలి, ఈ పర్టికులర్ నామాన్ని ఇన్నిసార్లు తలుచుకోండి మీకు మంచి జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లా చాలా వచ్చేసాయి.
హ్మ్.
అలా నిజ అసలు ఇవన్నీ నిజమేనా? ఇలా చేస్తే జరుగుతాయా? ప్రత్యేకంగా పెళ్లి కాని వాళ్ళకి ఏదన్నా ఒక విధి విధానం ఉందా? ఇది వాళ్ళు ఫాలో అయితే ఖచ్చితంగా జరుగుతుంది అని ఏమన్నా ఉందా? ఎలా చూడాలి అసలు దీన్ని మనం?
అంటే భక్తులకు ఉండేటువంటి విశ్వాసాన్ని ఎన్‌కాష్ చేసుకోవడానికి కొన్ని తప్పుడు మంత్రాలు చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. అందరని అనం. కొన్ని కరెక్ట్ అయినటువంటి మంత్రాలు ఉంటాయి. మనం దేన్ని కొట్టిపారేయలేం.
బట్ ఆ మార్గంలో స్వామిని చేరుకోవడం అనేది ఉంది
ఉంది. తప్పకుండా. ఇప్పుడు చూడండి, కోరికతో అయినా సరే నా దగ్గరకొస్తున్నాడు కదా వీడు అని సంప్రీతుడయ్యేటువంటి పిచ్చి మహారాజా స్వామి కదా!
<laughs>
ఎలాగోలా నా దగ్గరకొస్తున్నాడు కదా అని ఆనందిస్తాడు. మనం అడగకుండానే అన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న ఆ స్వామి నోరు తెరిచి మనం అడిగితే కాదంటాడా? ఖచ్చితంగా నెరవేరుస్తాడు.
అని కూడా ఉంటారు.
ఖచ్చితంగా నెరవేరుస్తాడు మనం అడిగింది. అయితే అడిగేటువంటి విధానము, పద్ధతి ఉన్నాయి పెద్దల నుంచి వస్తున్నటువంటివి ఆచారంగా. ఆ క్రమంలో మనం వెళ్ళాలి. ఇప్పుడు వివాహం కాకపోవటం అనేది చాలా పెద్ద సమస్య అయిపోయింది.
అవును.
ఎవరిని కదిలిచ్చినా ముప్పై రాందే ఆడపిల్లలు కూడా వివాహం చేసుకోవడానికి ఇష్టపడటం లేదు. కెరియర్లో మేము స్థిరపడాలి, కెరియర్ కెరియర్ కెరియర్. ఈ బ్రతుకు పోరాటంలో పడిపోయినటువంటి నేటి యువత ముప్పై రాందే వివాహం ఆడటానికి ఇష్టపడట్లా. ముప్పై వచ్చేటప్పటికి ఏమవుతుందో తెలుసా, వాళ్ళు కెరియర్లో స్థిరపడతారు, వాళ్ళకంటూ ఒక అవగాహన ఉంటుంది, తొందరగా ఎవరిని యాక్సెప్ట్ చేయరు, ఒప్పుకోరు.
ఎందుకంటే వాళ్ళకంటూ ఒక ఇండివిజువాలిటీ వచ్చేస్తుంది కాబట్టి.
ఇండివిజువాలిటీ వస్తుంది కాబట్టి తల్లిదండ్రులు చెప్పినా, తెలిసిన వాళ్ళు మేము హితం కోరి చెప్పినా వాళ్ళు చెప్పేవేవి కూడా వీళ్ళకి రుచించవు. దాంతో వచ్చిన ప్రతి సంబంధాన్ని కాదనేస్తారు. చివరికి ఏమైపోతుందో తెలుసా, ఒక స్టేజ్కి వెళ్ళిపోతారు. ఇక సంబంధాలు రావడం లేదు, ఇక ముందంతా మంచి మంచి సంబంధాలని వదులుకొని చివరికి ఆఖరికి ఎంతో రాజీ పడిపోయి రాజీ పడిపోయి ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితికి వచ్చేస్తుంది. అది కూడా దొరకనటువంటి పరిస్థితి అయిపోతుంది.
ఇంకా ఆప్షన్ లేక.
ఎందుకంటే వయసు రీత్యా ఇంతకాలం నుంచి చూస్తున్నా కావడం లేదు ఈ అబ్బాయికో లేకపోతే అమ్మాయికో అని ఒక నానుడి బయట పడిపోయి కూడా రావు సంబంధాలు. ఏ కారణం అన్నా కావచ్చు. కొంతమందికి కుజదోష సమస్యలు ఉండి దానికి సంబంధించి వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది. సమస్య ఏదైనా వివాహం ఆలస్యం అవుతుంటే ఒక చక్కని పరిష్కారం శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఒక క్షేత్రం ఉంది, చాలా అద్భుతమైన క్షేత్రం. ఎవరైనా సరే ఆ క్షేత్రానికి వెళ్ళి మొక్కుబడి చేస్తే తప్పకుండా వివాహం అవుతుంది. అటువంటి ఒక క్షేత్రం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మనకి పన్నెండు మంది ఆళ్వార్లలో ఒక ఆళ్వారు, ఆఖరి ఆళ్వార్లు మంగళాశాసనం చేసినటువంటి క్షేత్రం. భగవంతుడే స్వయంగా ఇక్కడ వేయించేశాడు ప్రీతితో ఆదరంతో. అటువంటి క్షేత్రం తిరువిడవెందై అనే ఒక దివ్యక్షేత్రం.
తిరువిడవెందై.
తిరువిడవెందై అంటే లక్ష్మీదేవి స్వామికి ఎడం భాగాన వేంచేసి ఉంటుంది. ఇడం అంటే ఎడమ వైపు, ఎందై వేంచేసి ఉంటుంది. వరాహస్వామి వేంచేసి ఉంటారు ఇక్కడ. ఆ వరాహస్వామికి ఎడమ వైపున లక్ష్మీదేవి వేంచేసి ఉంటుంది. శ్రీ లక్ష్మీ వరాహస్వామి యొక్క దేవస్థానం మనకి చెన్నై నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో సుమారుగా ఒక గంటన్నర ప్రయాణంలోనే మహాబలిపురం వెళ్లే దారిలో వస్తుంది ఈ తిరువిడవెందైన దివ్యక్షేత్రం. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణ నేపథ్యంలో ఈ క్షేత్రం అలరారుతూ ఉంది. చాలా సుందరంగా ఇక్కడ వేంచేసుకున్న స్వామికి నిత్య కళ్యాణ పెరుమాళ్ అని పేరు. అక్కడ ఉత్సవరులకి నిత్య కళ్యాణ పెరుమాళ్ అని పేరు. కుడి పాదం నేల కానించి ఎడమ పాదం కొంచెం పైకి పెట్టి ఆదిశేషుని యొక్క శిరస్సు మీద పెట్టి వరాహస్వామి ఎడమ వైపున అమ్మవారిని వేంచేపు చేసుకొని ఆ అమ్మ వైపు ఇలా చూస్తూ దర్శనమిస్తారు. మనకి తిరుమల శ్రీనివాసుని సేవించుకుంటూ ఉంటే అక్కడ భూవరాహస్వామిని సేవించుకుంటామా? ఆ విధంగా ఆ భూవరాహస్వామి చిన్నగా వేంచేసి ఉంటారు, ఇక్కడ పెద్ద మూర్తిగా వేంచేసి ఉంటారు. ఈ స్వామిని దర్శించుకుంటే ఖచ్చితంగా వివాహం కాని వాళ్ళకి ఆరు నెలల లోపే వివాహం అవుతుంది.
మీరు చెప్పిన పోలికలతో ఇక్కడ కూడా భూవరాహస్వామి గుడిలో కూడా వరాహస్వామి అమ్మవారి వైపు ఇట్లా చూస్తూనే ఉంటారు కదా
ఉంటారు. కానీ అక్కడ క్షేత్ర విశేషమే అది. నిత్య కళ్యాణ పెరుమాళ్ అని పేరు ఆ స్వామికి ఎందుకు వచ్చిందో తెలుసుకుంటే అప్పుడు మనకి అక్కడికి వెళితే ఎందుకు వివాహం అవుతుందో తెలుస్తుంది. ఎందుకు అంటే పూర్వం ఒక మహర్షి తపస్సు చేసుకుంటూ ఉన్నారు. చాలా తీక్షణంగా ఆ మహర్షి చేస్తున్నటువంటి విప్రోత్తముడు అనమాట ఆయన, బ్రాహ్మణోత్తముడు. ఆయన చేస్తూ కుని అని వారి పేరు. ఆ కుని అనే మహర్షి తపస్సు చేస్తూ ఉంటే ఆయనకి సపర్యలు చేయటం కోసం స్వయంగా దేవలోకం నుంచి కన్యక అనే ఒక అప్సరస ఈ భూమి మీదకి వచ్చి ఆ స్వామికి సపర్యలు చేస్తూ ఉంటుంది. చివరి ఆఖరికి ఒకనాటికి కుని అనేటువంటి మహర్షి తపస్సు ఫలించి ఆయన పరమపదానికి చేరుకుంటారు, స్వామిని చేరుకుంటారు. అయితే ఈ కన్యక కూడా ఇక వచ్చిన పని అయిపోయిందిగా, ఆయనే వెళ్ళిపోయారు, తపస్సు ఫలించింది, తాను కూడా వెళ్ళిపోదామని చెప్పి వెళ్ళడానికి అవకాశం ఉండదు. ఒకసారి భూమి స్పర్శ తగిలింది కాబట్టి తపస్సు చేసుకున్నాక వెళ్ళాలి. అందుకని తపస్సు చేసుకోవడానికి కూర్చుంటుంది. అయితే నారద మహర్షి వస్తారు, కన్యకకి చెప్తారు, నీవు ఇలా తపస్సు చేసినా ఫలించదు, సంతాన ప్రాప్తి లభించిన తర్వాతే నీవు మరలా తిరిగి దేవలోకానికి వెళ్ళగలుగుతావు అని. మరి సంతానం కావాలంటే వివాహం ఆడాలిగా. అందుకని కన్యక ఏం చేస్తుందంటే నారదుల వారి యొక్క ఆజ్ఞ మేరకు అక్కడ ఉన్నటువంటి ఋషులు వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి నన్ను వివాహం ఆడండి, నాకు సంతానం లభిస్తేనే నేను తిరిగి దేవలోకానికి వెళ్ళగలుగుతాను అంటూ ప్రార్థిస్తుంది. వాళ్ళంతా మునులు కదా, తపస్సు చేసుకునే వాళ్ళు కాబట్టి ఈమెను వివాహం ఆడడానికి ఎవరు ఒప్పుకోరు. అయితే అక్కడే గాలవ మహర్షి అని ఒక ఆయన, వారు తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఈ గాలవ మహర్షి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే సరేనమ్మా అని చెప్పి వారు గృహస్థాశ్రమం స్వీకరించి ఈమెను వివాహమాడి భగవంతుని గురించి ధ్యానం చేస్తూ ఉంటారు ఇరువురు కూడా, కన్యక గాలవ మహర్షి. శ్రీహరి యొక్క అనుగ్రహంతో ఒకే సంవత్సరంలో మూడు వందల అరవై మంది సంతానాన్ని పొందుతారు, ఆడపిల్లల్ని. స్త్రీ సంతానం లభిస్తుంది. మూడు వందల అరవై మందిని పిల్లల్ని కన్న తర్వాత ఈ కన్యక సంతానవతి అయింది కాబట్టి ఇక తను తన లోకానికి వెళ్ళిపోతుంది.
దేవలోకానికి వెళ్ళిపోవచ్చు.
ఈ గాలవ మహర్షి ఇంతమంది పిల్లల్ని పెట్టుకుని ఎలా పెంచాలి, నేను ఒక్కడినే అంటూ మదన పడుతూ అక్కడ సరస్వతి నదిలో స్నానం చేయడానికి వచ్చినటువంటి కొంతమందిని ప్రార్థన చేస్తారు. ఏం చేయాలో అర్థం కావడం లేదు, మీరే నాకు ఒక తరుణోపాయం చెప్పండి అంటే, మీరు ఇలా మహాబలిపురం దగ్గర తిరువిడవెన్నై అని ఉంది దివ్యక్షేత్రం, అక్కడ పెరుమాళ్ళు చాలా విశేషం, అక్కడికి వెళ్ళి మీరు ఈ పిల్లలందరినీ తీసుకుని వెళ్ళి అక్కడ వసిస్తూ ఉండండి అని అంటారు. సరే అని గాలవ మహర్షి మూడు వందల అరవై మంది తన పుత్రికా సంతానాన్ని తీసుకొని తిరువిడవెన్నై దివ్యక్షేత్రానికి వెళ్ళి పెరుమాళ్ళ సేవలో మగ్నమైపోయి అక్కడ చక్కగా జీవనం సాగిస్తూ ఉంటారు. వీళ్ళంతా యుక్త వయసుకు వస్తారు, మంచి వరుణ్ణి చూసి వివాహం చేయాలనుకుంటారు.
మూడు వందల అరవై మందికి.
ఈ గాలవ మహర్షి మూడు వందల అరవై మందికి ఒక్క ఆడపిల్లకి చేయడానికి గగనం అయిపోతుంది ఈ రోజుల్లో. మూడు వందల అరవై మందికి మంచి వరుణ్ణి చూడాలి కదండి. ఆ వరుడి వేటే అతి క్లిష్టమైనటువంటిది. ఎవరికి ఇద్దామని వెతుకుతున్నాడు గాలవ మహర్షి. స్వయంగా పెరుమాళ్లే అక్కడ వేంచేసి ఉన్న నిత్య కళ్యాణ పెరుమాళ్లే ఒక బ్రహ్మచారి రూపంలో వస్తారు గాలవ మహర్షి దగ్గరికి. వచ్చి, ఆహ్, తనని ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. వీరు ప్రశ్నలు వేస్తూ ఉంటారు గాలవ మహర్షి. మీరు ఎవరు స్వామి? ఏమిటి? మీ గురించి తెలుసుకొని అప్పుడు నా పిల్లల్ని మీకిచ్చి వివాహం చేస్తాను. అంటే నేను దివ్య దేశాలన్నీ కూడా సంచరిస్తూ ఉంటానని చెప్తాడు బ్రహ్మచారి. ఇంకీయనకు ఆనందం గాలవ మహర్షికి. దివ్యదేశాల్లో వేంచేసుకుంది సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే. ప్రీతితో, ఆదరంతో అలాంటి దివ్యక్షేత్రాలకు వెళ్ళి దర్శించుకునే చోటు రావడం అంటే చాలా విశేషం కదా! పుణ్యవంతుడు కదా! అని చెప్పి వారికే ఇచ్చి చేయాలనుకుంటారు. అయితే ఆ బ్రహ్మచారి రూపంలో ఉన్న పెరుమాళ్ళు ఒక కండిషన్ పెడతారు. నేను రోజుకు ఒక అమ్మాయిని వివాహం చేసుకుంటాను అని. సరే స్వామి అలాగే అని.
ఓహో! ఇప్పుడు అందరినీ కలిపి ఆయనకే చేయాలనుకుంటారా?
ఆయనే ఆయనకే ఇచ్చేస్తారు గాలవ మహర్షి.
హ్మ్.
సరే అని ఇవ్వడానికి సిద్ధపడి రోజుకొక అమ్మాయిని ఆ బ్రహ్మచారికి ఇచ్చి వివాహం జరిపిస్తూ వస్తూ ఉంటే సంవత్సరం గడిచిపోతుంది. ఆఖరి రోజు వస్తుంది. అందరు మూడు వందల అరవై మంది అమ్మాయిల్ని ఒకే రూపం ధరింపజేసి తాను వివాహమాడి ఆ గాలవ మహర్షికి ఆ శ్రీహరి లక్ష్మీనారాయణ లాగా దర్శనమిస్తారు.
అబ్బా!
అంతమంది అమ్మాయిలు కూడా కలిసి ఒకే అమ్మవారి రూపంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ వేంచేసుకున్న తాయారికి అఖిలవల్లి తాయారు అని కూడా పేరు. కుముదవల్లి తాయారు అంటారు, లేదా అఖిలవల్లి తాయారు అంటారు. ఆ తాయారుగా అమ్మ అక్కడ వేంచేసి ఉన్నారు. స్వామి అక్కడ నిత్య కళ్యాణ పెరుమాళుగా వేంచేస్తున్నారు. ఇప్పటికీ కూడా మీకు ఈ యొక్క వృత్తాంతానికి ఒక నిండైనటువంటి సాక్ష్యం ఏమిటి అంటే, స్వామికి కుడిబుగ్గ మీద, ఆయన ఎడం వైపు తిరిగి ఉంటాడు కదా, కుడిబుగ్గ మీద కళ్యాణ తిలకం బొట్టు పెడతారు.
హ్మ్.
కళ్యాణం దిష్టి చుక్క అంటారు కదా, ఆ చుక్క కనిపిస్తుంది మనకి.
హ్మ్.
ఆ స్వామి అక్కడ వేంచేసి ఉంటాడు.
హ్మ్.
అందుకని అక్కడ సంవత్సర కాలం పాటు వివాహం చేసుకున్నారు ఒక్కొక్క అమ్మాయిని. కాబట్టి ఇక్కడికి వివాహం కాని వాళ్ళు వస్తే ఖచ్చితంగా వివాహం అవుతుందని అక్కడ ప్రజల విశ్వాసం.
ఖచ్చితంగా వివాహం అవుతుంది.
ఇంకో విశేషం ఏమిటో తెలుసా? అక్కడికి బయట మనకి పూలమాలలు అమ్మేటువంటి బండ్లు ఉంటాయి కదా, రెండు పూలమాలలు తీసుకొని, అంటే విధి విధానం కూడా తెలుసుకోవాలిగా. తిరువెడవంద వెళ్ళామా మొక్కుబడి చేశామా అంటే వివాహం అవదు, దానికి ఒక ప్రొసీజర్ ఉంది. ఏమిటి అంటే రెండు పూలమాలలు తీసుకొని మనం అక్కడ పుష్కరిణి ఉంటుంది, ఆ పుష్కరిణిలో తీర్థమాడి అంటే స్నానం చేసి ఈ రెండు మాలలు తీసుకొని అర్చక స్వామి దగ్గరికి వెళ్ళి ఆ స్వామి దగ్గరికి సమర్పించమని చెప్పి మనం ఇస్తే ఒక మాల భగవంతుడికి సమర్పిస్తారు నిత్య కళ్యాణ పెరుమాళకి, ఒక మాల మనకి మెడలో వేస్తారు స్వామి.
హ్మ్.
ఆ మాల మెడలో ఉంచుకొని స్వామి సన్నిధి గర్భాలయం చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయాలి. చేసి ఆ స్వామికి మొక్కుబడి చేసి, స్వామి మరలా నాకు వివాహం అయిన తర్వాత నీ దర్శనానికి వస్తానని మొక్కుబడి చేసుకొని మనం గనక ఆ అర్చక స్వామి అనుమతి తీసుకొని మరలా అదే మాల మెడలో వేసుకొని ఇంటికి వెళ్ళిపోవాలి.
హ్మ్.
వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిన తర్వాత దేవుడి మందిరం ఉంటుందిగా ఎవరింట్లో వాళ్ళకి, అక్కడ దాన్ని చక్కగా క్షేమంగా అంటే పాడు కాకుండా వేంచేపు చేసుకోవాలి. ఆ మాల బూజెక్కకుండా ఓపెన్లోనే అలా పెట్టాలి. వడిలిపోయినా సరే అది అలాగే ఉండాలి. ఖచ్చితంగా ఆరు నెలల లోపు వివాహం కుదురుతుంది. రాసి పెట్టుకోండి ఈ విషయాన్ని.
విశ్వాసం ఉంచి ఆచరించండి. వివాహం కుదిరిన తర్వాత ఆ మాల తీసుకొని మరలా అర్చక స్వామి దగ్గరకు వెళితే మళ్ళీ రెండు మాలలు కొనుక్కొని స్వామి దగ్గరకు వెళ్ళి, ఏది వధూవరులు ఇరువురు కూడా వివాహం అయ్యి వధువైతే వరుడితో, వరుడైతే వధువుతో, వాళ్ళు ఇరువురు కలిసి ఆ రెండు మాలలు తీసుకువెళ్ళి మళ్ళీ సమర్పిస్తే స్వామికి ఫ్రెష్ మాలలు, స్వామి వాటిని వీరిరువురికి వేసి మంగళాశాసనం చేస్తారు.
వరుడైతే వధువుతో.
ఇది ఖచ్చితంగా మా గోష్ఠికి వచ్చేటువంటి వాళ్ళకి ఒకళ్ళకి కాదు, ఇరు ఇద్దరు కాదు, ముగ్గురికి జరిగిందండి. కరెక్ట్గా వెళ్ళి మొక్కుబడి చేసాం మేము. దివ్యదేశ యాత్రలు చేస్తాం గోష్ఠిగా, యతిరాజనాథవల్లి గోష్ఠి పేరు మీదుగా అందరం వెళ్ళామా. మాలో ఉన్న ఒక ఆవిడ వాళ్ళ అబ్బాయికి ఎప్పటి నుంచో వివాహం కావడం లేదని మొక్కుబడి చేసి భాగవతులందరి మంగళాశాసనాలు తీసుకున్నారు. బ్లెస్సింగ్స్, మంగళాశాసనం అంటే బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. మరలా మేము రెండవ ఆవృత్తి, రెండవ పర్యాయం మళ్ళీ దివ్యదేశ యాత్రకు వెళ్ళాం. ఈ దివ్యదేశ యాత్రకు వెళ్ళేటప్పటికి తన కోడల్ని తీసుకొచ్చి మంగళాశాసనం తీసుకున్నారు.
<laughs> అద్భుతం.
ఖచ్చితంగా మూడు నెలలండి.
హ్మ్.
మేము మొదటిసారి వెళ్ళిన దానికి రెండవసారి వెళ్ళిన దానికి మూడు నెలలే గ్యాప్. మూడు నెలల్లో వివాహం అయింది.
హ్మ్.
మా టూర్ ఆపరేటర్కి కూడా వివాహం అయింది ఇలాగే.
<laughs>
మా గోష్ఠిలో ఇంకొకరికి కూడా ఇలాగే వాళ్ళ అమ్మాయికి వివాహం అయింది.
వివాహం అయింది.
ఎంత మంది ఉన్నారంటే ఇలా వివాహం అయిన వాళ్ళు ఆన్లైన్ నేపథ్యంలో మేము చెప్తాము. ఈ ఆన్లైన్ నేపథ్యంలో చూసి వెళ్ళి మాకు అయ్యింది అంటూ మెసేజ్ చేసిన వాళ్ళు బోల్డు మంది. ప్రత్యక్షంగా నాకు తెలిసి ఈ ముగ్గురు పేర్లే కాదు, ఇంకా పరోక్షంగా చాలా మందికి అక్కడ అయినాయి. ఇది అక్కడ ప్రత్యక్షంగా భక్తుల యొక్క విశ్వాసం, భగవంతుడే అక్కడ వేంచేసి ఉండి జనుల యొక్క ప్రీత్యర్థం వారికి వివాహం ఏ ఆటంకంగా కారణంగా అయినా సరే వివాహం అవ్వకపోతుంటే ఖచ్చితంగా వివాహం అవుతుందండి. విశ్వసించి వెళ్ళి మహాబలిపురం వెళ్ళే దారిలోనే చెన్నైకి గంటన్నరే చక్కగా వెళ్ళండి, ఆ స్వామిని దర్శించుకోండి. చెప్పిన విధి విధానం ప్రకారంగా అక్కడ మొక్కుబడి చేస్తే ఖచ్చితంగా వివాహం అవుతుంది,
అంటే నాకు ఇప్పుడు ఇదంతా మీరు చెప్పిన తర్వాత అర్థమైంది ఏంటంటే, ఏదన్నా ఒక దైవక్షేత్రానికి వెళ్ళి మనం మొక్కుబడి తీర్చుకోవడం దగ్గర నుంచి, ఒక మంత్రం జపించడం దగ్గర నుంచి, ఒక స్తోత్రం పఠించడం దగ్గర నుంచి, భక్తితో విశ్వాసంతో ఆ స్వామి మీద నమ్మకం ఉంచి చేస్తే ఖచ్చితంగా అవుతుంది.
ఖచ్చితంగా అవుతుంది.
రైట్. ధన్యవాదములమ్మా. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.